Hi friends, welcome back to my channel Mohinimurali vlogs. ఏంటి ఈ వీడియోలో టమోటాలు కవర్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇవన్నీ కూడా మా చెట్లో కాసిన టమోటాలేనండి మా తోటలో. చూడండి, ఒక బుట్ట టమోటాలు అయితే వచ్చాయి. వీటన్నిటితో కూడా టమోటా పచ్చడి అయితే చేయబోతున్నాను. ఇప్పుడు ఆ టమోటాలన్నీ కోసుకోవడానికి అయితే తోటకి వెళ్తున్నాను. చూడండి చూడండి చెట్టు ఫుల్గా టమోటాలేనండి. ఎన్ని కావాలో అన్ని ఉన్నాయి. చాలా విపరీతంగా వచ్చాయండి. సపోటా చెట్టు కూడా ఎగిరిచ్చేసిందండి బాగా. లాస్ట్ టైం చూసినప్పుడు గ్రీన్ చిల్లీ ఉన్నాయి, ఇప్పుడైతే రెడ్ చిల్లీ అయిపోయినాయి అన్నీ కూడా. పండు మిరపకాయలు అయిపోయినాయండి, అన్నీ పండుతా ఉన్నాయి. ఈ పండు మిరపకాయలు ఆ టమోటాలతో పచ్చడి అయితే చేయాలి. మల్లి చెట్టు కూడా బాగా ఎగిరిచ్చేసిందండి. ఇక్కడ చూడండి, ఇంత చిన్న టమోటో, కింద నుంచి పై వరకు టమోటాలు కాయలే ఉన్నాయండి ఫుల్గా. ఎంత చిన్న చెట్టు కూడా చూడండి, పండు మిరపకాయలు ఉన్నాయి, అలాగే పచ్చిమిరపకాయలు ఉన్నాయి, అలాగే పూత కూడా ఉంది. మీరు ఇన్ని రోజులు ద్రాక్ష గుత్తులే చూస్తుంటారు, ఇప్పుడు చూడండి మా తోటలో టమోటా గుత్తులు ఉన్నాయి. గుత్తులు గుత్తులుగా ఉన్నాయండి టమోటాలు, కాయలు, పిందులు అన్నీ ఉన్నాయి. అసలు ఈ చెట్లు చూస్తూ ఉంటే ఎంత నిస్వార్థంగా ఉంటాయో అండి. మనం వాటికి ఏమి ఇస్తాము అనేది కాకుండా అవి మనకి ఏమి ఇవ్వాలి అనేదే చూస్తాయి. మనుషులు కూడా అలాగే ఉంటే చాలా బాగుంటుందండి. వాటికి మనం ఏమి ఇస్తామండి, వీలైతే నీళ్లు పోస్తాం. అవి చూడండి మనకి ఎంత పంటనిస్తున్నాయో. వాళ్ళు మనకి ఎరువులు వేయలేదే, నీళ్ళు పోయలేదని ఆలోచించవండి. వాటికి శక్తికి మించి కూడా మనకి పంటనైతే ఇస్తాయి. అలాంటి పంటని మనము ఎలా పండించుకుంటున్నాం అనేది అయితే ఇంపార్టెంట్ అండి. ఇవన్నీ కూడా సేంద్రియ పద్ధతిలోనే ఆర్గానిక్గానే పండిస్తామండి మేము. మాకున్నది చాలా చిన్న గార్డెను అయినా సరే నేను ఏ ఎరువులైతే వెయ్యను. మేకల ఎరువు, అలాగే కిచెన్ వేస్టు, అలాగే మనం బియ్యం కడిగిన నీళ్ళు, గే అన్నం వంచిన నీళ్ళు ఉంటాయి కదండి, గంజి నీళ్ళు, అవే యూస్ చేస్తానండి. ఇంక వేరే ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ ఏం వెయ్యము. యాక్చువల్గా అయితే ఈ పచ్చిమిరపకాయ చెట్లకి ముడత వచ్చేస్తుంది, కానీ ఏమో ఈసారి అయితే ముడత రాలేదండి. ఎక్కడ చూసినా ఫుల్గా ఉన్నాయండి పచ్చిమిరపకాయలు అయితే. ఇవన్నీ పండటం కోసం వెయిట్ చేస్తున్నాను. ఇవన్నీ పండినాయంటే పండు మిరపకాయ పచ్చడి చేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా ఎక్కువ ఉన్నాయండి. ఇవన్నీ చూస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే మనం ఎక్కడో అంగిట్లో కొనుక్కొచ్చుకునే దానికంటే మన చేతులతో ఇలా పండించుకున్నప్పుడు ఆ ఫీలింగ్ వేరే బా వేరే వేరేలాగుంటుందండి. ఇప్పుడు చూడండి ఎన్ని పచ్చిమిరపకాయ ఎన్ని టమోటాలు ఉన్నాయో చూడండి. అసలు కెమెరాకైతే కనిపించట్లేదు కానీ ఆకులు లోపల దాంకొని దాంకొని ఉన్నాయండి టమోటాలు అయితే.
అట్లే ముసురుకునేసిందండి చెట్టు గుబురుగా. చూడండి, కొన వరకు కూడా టమోటాలే ఉన్నాయి. చాలా బాగా వచ్చాయండి ఈసారి టమోటాలు అయితే. ఎక్కడ చూసినా గార్డెన్ మొత్తం రెడ్ కలర్తో నిండిపోయింది. నాకు ఇవన్నీ చూసి చూడడం అంటే చాలా ఇష్టం అండి. నాకు ఎప్పుడన్నా స్ట్రెస్ ఫీల్ అయినప్పుడైతే నేను ఇలాగా గార్డెన్లోకి వెళ్తాను. మనకి ఎంత బాధ ఉన్నా ఎంత కష్టం ఉన్నా వీటన్ని చూస్తూ ఉంటే ఆ కష్టం అంతా పోతుంది. అందరూ కూడా ఇదేలాగా చిన్న చిన్న ప్లేస్ ఉన్నా సరే ఏదో ఒక వెజిటబుల్స్, ఫ్రూట్ ప్లాంట్స్ కాకపోయినా వెజిటబుల్స్ అలాగే ఫ్లవర్ ప్లాంట్స్ అయితే పెంచుకోండి ఫ్రెండ్స్. అవి ఫ్లవర్స్ వచ్చినప్పుడు కానీ ఇలా పండ్లు కాయలు వచ్చినప్పుడు కానీ ఆ ఫీలింగ్ వే బాగుంటుందండి. మాకైతే చాలా పెద్ద గార్డెన్ ఉండేదండి లాస్ట్ ఇయరు. ఈ ప్లేస్ అంతా ఉండేది. కాకపోతే అక్కడ మట్టి దోలిచ్చాలని ఆ చెట్లన్నీ తీసేశారండి. స్టార్ ఫ్రూటు, ద్రాక్ష, అంజీరు, జామ చెట్లు, సీతాఫలం చెట్లు ఇలా చాలా ఉన్నాయి. అసలు కనకాంబరం చెట్లు అయితే ఏడు అడుగులు ఎనిమిది ఏడు అడుగులు ఆరు అడుగుల వరకు హైట్ వచ్చిన్నాయండి. సౌందర్య కనకాంబరాలు అంటారు కదా, అవి చాలా గుబురుగా పెరిగాయండి. కాకపోతే ఇప్పుడు అవన్నీ లేవు. ఈ గార్డెన్ అయితే రీసెంట్గానే స్టార్ట్ చేసామండి. ఈ గార్డెన్ని ఇంకా ఎక్స్పెండ్ చేయాలనుకుంటున్నాను. ఈ చూడండి, పచ్చిమిరపకాయలు కాస్త పండు మిరపకాయలు అయిపోయినాయి. మనము టపాసులు కాలుస్తాం కదండి దీపావళికి, మిరపకాయ టపాసులు అలాగున్నాయండి చూడ్డానికి గుత్తులు గుత్తులుగా ఎలాడుతూ చెట్లు. వంకాయ చెట్లు అయితే ఉన్నాయండి. వాటిని తొందరలోనే నాటుతాను. ఆ వీడియో కూడా తీస్తాను ఫ్రెండ్స్. వీలైతే మీరు కూడా ఇలా పెంచుకోవడానికి ట్రై చేయండి. చూడండి, మెరూన్ కలర్ రోస్ అండి. చాలా చిన్నదైపోయిందండి. ఎండలకేమో మొగ్గలు కూడా ఇలా అయిపోతూ ఉన్నాయి. ఇది వైట్ కలర్ కాశ్మీర్ రోస్ అండి. చాలా గుత్తులు గుత్తులుగా వస్తాయండి పువ్వులు. చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయి ఒకే ఒక స్టెమ్కి. వైట్గా వస్తాయండి. అసలు పూసినాయంటే అట్లే ఒక ఫ్లవర్ బొకే లాగుంటాయండి. గుత్తులు గుత్తులుగా వస్తాయి ఫ్లవర్స్ అయితే. పూజకి పనికొస్తాయని నేను ఈ చెట్లు తెచ్చుకున్నాను, కాశ్మీర్ రోజ్ ప్లాంట్స్. దీంట్లో రోసు అలాగే మెరూన్ కలర్ కూడా ఉంటుంది. చూడండి, ఇది రోజ్ కలరు. అట్లే ఎన్ని ఎన్ని ఉన్నాయి చూడండి ఒక బంచ్కి. అట్లే గుత్తులు గుత్తులుగా ఉంటాయి. చాలా బాగా వస్తాయండి. ఒక ప్లాంట్ ఉన్నా మనకు సరిపోతుంది దేవుడు పూజ చేసుకోవడానికి దానికి. ఇప్పుడు ఈ టమోటాలన్నీ కొయ్యాలండి. సద్దలు మనము ఆర్గానిక్ వేలోనే చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చండి ఈ వెజిటబుల్ ప్లాంట్స్ మొత్తం కూడా. ఇప్పుడు బయట ఎక్కడ చూసినా మనం ఎరువులేసి పండించి ఆ టమోటాలు అసలు ఎక్కువ రోజులు కూడా ఉండడం లేదండి. నేను టమోటాలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టనండి, బయటనే స్టోర్ చేసుకుంటాను. చాలా ఎక్కువ రోజులు వస్తాయండి. ఎందుకంటే మనం వాటికి ఎరువులు ఏమీ స్ప్రే చేయలేదు కాబట్టి బయటే పెట్టుకొని స్టోర్ చేసుకొని నేనైతే వాడుకుంటాను. అవి ఎక్కువ రోజులు కూడా ఉంటాయండి, ఏం కుళ్ళిపోవు. చాలా ఈజీగా పెంచుకునే వాటికి రకరకాల పెస్టిసైడ్స్ అంతా కొట్టి వాటి వల్ల మన ఆరోగ్యం చాలా పోతుందండి. చిన్న వయసులోనే హార్ట్ అటాక్లు ఇలా అంతా రావడానికి మనం తినే ఫుడ్డే మెయిన్ రీజన్ అండి. గుత్తులు గుత్తులుగా ఉన్నాయండి టమోటాలు అయితే. మా పపాయ చెట్టు అయితే ఇంకొంచెం పెద్దదయింది, పపాయ కూడా కొంచెం పెద్దదయింది. ఇక్కడ చూడండి, ద్రాక్ష గుత్తులాగున్నాయి టమోటా గుత్తులు. చెరుకు కూడా బాగా ఎగిరిచ్చేసిందండి. ఇది పత్తి మందారం చెట్టు, లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను. దీని దీని స్పెషల్ ఏంటంటే ఫ్లవరు మార్నింగ్ ఒక కలరు, ఆఫ్టర్నూన్ ఒక కలరు, ఈవినింగ్ ఒక కలర్ మారుతుందండి. మీకు ఇంకొక సర్ప్రైజింగ్ చూపిస్తాను చూడండి. డ్రాగన్ ఫ్రూట్ అండి, స్టెమ్తో పెట్టాము. లాస్ట్ లాస్ట్ వీడియోలో అయితే ఇగురు రాలేదని చెప్పాను, అది కింద నుంచి వచ్చిందండి ఇగురు. ఇవేనండి మా తోటలో కోసిన టమోటాలు అయితే ఒక బుట్ట టమోటాలు వచ్చాయి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కామెంట్ చేయండి.